మీరు betting కరెక్టే లేదా betting యాప్స్ని ప్రమోట్ చేయడం కూడా కరెక్టే అని అనుకునే వాళ్ళైతే దయచేసి ఈ వీడియోని స్కిప్ చేసేయండి. ఐపీఎస్ ఆఫీసర్ సజ్జనార్ గారు చేసిన ఒక్క పని వల్ల ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ఒకటే హాట్ టాపిక్. ఫేక్ betting యాప్స్ని ప్రమోట్ చేస్తూ రెండు రాష్ట్రాల్లో ఎంతమంది ఆన్లైన్ లేదా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, వాళ్ళ వల్ల రాష్ట్రంలో ఎంతమంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. చాలా సిటీస్, Hyderabad, vijayawada, అంతేకాకుండా vizag, మన ఒక్క రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా దీని బాధితులు ఉన్నారు. ఒక్కడిని లాగితే డొంక మొత్తం కదిలిందండి. ఎంతోమంది ఆన్లైన్ ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ స్వార్థం కోసం ఫేక్ betting యాప్స్ని ప్రమోట్ చేస్తూ వేల మంది ప్రాణాలు బలి తీసుకున్నారు. వాళ్ళు తీసుకుంది కేవలం డబ్బే అనుకుంటున్నారు, కానీ ఆ డబ్బుకి ఎంతమంది రక్తం అంటిందో వాళ్ళు చూడలేదు. సజ్జనార్ గారు ఒక కేసు నమోదు చేయడం వల్ల ఈ ఫేక్ betting యాప్ స్టోరీ ఒక మలుపు తీసుకుంది. ఎంతోమంది ఈ ఉచితంగా వచ్చే డబ్బుల కోసం వాళ్ళు అత్యాసపడి అప్పులు చేసి ప్రాణాలు కోల్పోయారు. సజ్జనార్ గారు ఆ కేసు నమోదు చేసి ఉండకపోతే ఇంకెన్ని ప్రాణాలు పోవాల్సి వచ్చేదో. రేత్రి పగళ్ళు కష్టపడి పనిచేసి వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసమే కలలు కనే ఎంతోమంది తల్లిదండ్రుల గుండెలు వీళ్ళ వల్ల బద్దలయ్యాయి. అసలు వాళ్ళు ఎందుకు చనిపోయారో కూడా తెలియని పరిస్థితిలో ఎన్నో రోజులు వాళ్ళు గడపాల్సి వచ్చింది. ఎన్నో కుటుంబాలు చెల్లాచెదురైపోయాయి. ఆడ మగ చిన్న పెద్ద ఏ తేడా లేకుండా ఇందులో బాధితులు ఉన్నారండి. ఇప్పటికైనా మనం కళ్ళు తెరవాలి. కష్టపడకుండా వచ్చే డబ్బు మనం కష్టపడకుండానే పోతుంది. చిన్నప్పటి నుంచి మనం చదువుకుంటూనే ఉన్నాం. దురాశ దుఃఖానికి చేటు. కానీ అది మనం అర్థం చేసుకోకపోతే ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మన ఇంట్లో మన కోసం ఎదురు చూసే మన తల్లిదండ్రుల గురించి ఆలోచిద్దాం. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. మీ ఒపీనియన్ని కామెంట్ చేసి ఈ వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.